హాయ్ అండి, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారు అందరూ? ఈరోజు అమ్మ స్పెషల్ అన్నమాట. అమ్మ వచ్చింది నా దగ్గరికి. అమ్మ వచ్చినప్పుడు అమ్మ స్పెషల్ పికిల్స్ అన్ని పెట్టించుకోవాలి కదా. సీజనల్ పికిల్స్ ఇప్పుడు chintakaya కానీ, పండు మిర్చి కానీ, అలాగే ఉసిరికాయ కానీ, ఇవన్నీ సీజన్ కదా వాటికి. అవి ఎక్కువ అమౌంట్ తినలేము. అవి వచ్చినప్పుడే ఫ్రెష్గా కొంచెం క్వాంటిటీనే బాగుంటాయి. ఎందుకంటే మామూలు పికిల్స్ ఆవకాయ అవన్నీ సంవత్సరం అంతా ఉండేవి ఆల్రెడీ ఉంటాయి కదా. అందుకోసమని ఫ్రెష్గా అమ్మొచ్చినప్పుడు ఈ 2 పికిల్స్ పెట్టించుకోవాలనిపించింది. chintakaya వేసి పండు మిర్చి పచ్చడి, అలాగే ఉసిరికాయ పచ్చడి. ఈ 2 పికిల్స్ అమ్మ ఎలా ప్రిపేర్ చేస్తుందో చూపిస్తాను. 2 వేరు వేరు వ్లాగ్స్లా పెడతాను, ఎందుకంటే ఒకటే దాంట్లో అయితే లెంత్ ఎక్కువ అయిపోతుంది, అందుకోసమని. ఓకే, recipe లోకి
ఇది నేను 1 వీక్ ముందే చేసి పెట్టుకున్నాను. ఇలా చింతకాయని హాఫ్ కేజీ chintakaya తీసుకున్నాను నేను. బాగా కడిగేసి ఆరబెట్టుకున్నాను అనమాట. ఇలా నార లేకుండా తీసేసుకోవాలి. నార అంతా ప్రతి చింతకాయకి ఉన్న నారని ఇలా తీసేసుకోవాలి. ఇలా మొత్తంగా అన్నిటికీ ఉన్న నారని తీసేసుకున్నాక మొత్తం ఇవి హాఫ్ కేజీ chintakaya అన్నమాట. వీటిని దంచుకుంటున్నాను. మిక్సీ పట్టొద్దు, ఎందుకంటే గింజలు ఉంటాయి కదా, ఒగరు వచ్చేస్తుంది అనమాట. అందుకోసమని ఇలా కొద్ది కొద్దిగా పసుపు ఇంకా సాల్ట్ వేసుకుంటూ దంచుకోవాలన్నమాట. ఇలా దంచుకోవడం వల్ల వాటిల్లో ఉన్న గింజలు వేరవుతాయి, అవి నలిగిపోవన్నమాట. చూడండి, ఇలా గింజవి సపరేట్ అవుతాయి. కొన్ని కొన్ని అందులోనే ఉన్నా పర్లేదు. మనము ఒక 1 వీక్ వరకు దీన్ని పక్కనుంచుతాం కదా, ఆ తర్వాత వాటిని తీసినప్పుడు అవి వేరైపోతాయండి. ఇప్పటికీ ఉన్న వాటిల్లో కొన్నిటిని ఏరేసి మిగతాదంతా పచ్చడంతా తీసి పక్కన పెట్టుకుంటున్నాను అనమాట.
ఇలా మరొక బ్యాచ్ను కూడా వేసుకొని సేమ్ అదే పద్ధతిలో కొంచెం పసుపు ఇంకా సాల్ట్ వేసుకుంటూ దంచుకోవాలన్నమాట. ఇలా మొత్తంగా అన్నిటినీ దంచుకొని దీంట్లో కాస్తిన్ని మెంతులు కూడా యాడ్ చేసుకుంటున్నాను నేను. వేసుకొని పక్కనుంచుకోవాలి. బాగా కలిపేసి వీటిని ఒక గ్లాస్ జాడిలో ఎయిర్ టైట్ కంటైనర్లో వేసి పెట్టుకోవాలన్నమాట. అలా ఒక వారం వరకు ఇది మొత్తము మగ్గాలి. ఆ తర్వాతే మనం దాన్ని యూస్ చేయడానికి వస్తుంది. అండ్ ఇప్పుడు వచ్చేసి అమ్మ పండు మిర్చిని కట్ చేసి పెడుతున్నారు. దీంట్లో మీరు వద్దు chintakaya అనుకుంటే చింతపండు కూడా యూస్ చేయొచ్చు, సేమ్, బట్ ఇన్స్టంట్గా వేసుకోవచ్చు అన్నమాట చింతపండు అయితే. ఇలా కట్ చేసుకొని మిక్సీ పట్టుకుంటున్నారు. ఇక్కడ నేను ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను. హాఫ్ కేజీ చింతకాయకి హాఫ్ కేజీ పండుమిర్చి తీసుకున్నానండి. ఇందులో కూడా సాల్ట్ వేసుకుంటూ వెల్లుల్లి వేసుకుంటూ మిక్సీ పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయాక ఒక్కొక్క బ్యాచ్ని వేసుకుంటూ మిక్సీ పట్టాలి. సాల్ట్ అందాజాతో వేసుకున్నాను నేను, ఎక్కువగానే పడుతుంది సాల్ట్. తర్వాత నేను ఆల్రెడీ మగ్గించి పెట్టుకున్నాను కదా, దాంట్లో నుంచి నారని ఇంకా చింతపిక్కల్ని వేరు చేస్తున్నారనమాట అమ్మ. దానికి పరి హెల్ప్ చేస్తుంది. మొత్తం మగ్గిపోతే అది చాలా మెత్తగా అయిపోతుంది. మనం మళ్ళీ దాన్ని మిక్సీ పట్టాలి, అలానే ఉంచం మనము. ఇలా పండుమిర్చి పేస్ట్ ఒకవైపు, దాంట్లోనే ఈ చింతపండు ఏదైతే అన్ని గింజలు ఏరేసి పెట్టుకున్నామో దాన్ని కూడా వేసేసుకొని, I mean chintakaya mixie పట్టుకోవాలి. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోవాలన్నమాట. రెండింటిని ఒకే దాంట్లోకి తీసుకుంటుంది. ఇలా మెత్తగా పేస్ట్ అయిపోయేలాగా మిక్సీ పట్టుకోవాలి. ఇది ఈక్వల్ క్వాంటిటీస్ తీసుకున్నాను నేను, ఎందుకంటే చింతకాయలో మనకు ఆల్రెడీ చింతపిక్కలు అదంతా పోతుంది కదా, అందుకే మనకి క్వాంటిటీ చూడ్డానికి తక్కువగా ఉంది. బట్ ఈక్వల్ క్వాంటిటీ తీసుకున్నాను, హాఫ్ హాఫ్ కేజీ తీసుకున్నాను రెండింటిని కూడా. ఇలా మొత్తంగా మిక్స్ చేసి పెట్టుకోవాలి. మీరు కావాలంటే రెండింటిని కలిపి కూడా మరొకసారి మిక్సీకి వేసుకోవచ్చు. ఇలా మిక్స్ చేసి పెట్టుకున్న తర్వాత మెంతులు ఇంకా జీలకర్ర రెండింటిని వేయించి పొడి కోసం, దాంట్లో పొడి వేయడం కోసం అని చెప్పేసి రెండింటిని వేయిస్తున్నారు. మీరు ఇక్కడ మెంతులు క్వాంటిటీ చూసుకోవాలి, ఎందుకంటే మనం ఆల్రెడీ మెంతులు అందులో యాడ్ చేసాము, దాన్ని చూసుకొని మెంతులు వేసుకోండి. దాన్ని పౌడర్ చేసి పక్కన పెట్టుకోవాలి. ఈలోపు పోపు వేస్తున్నారు, అవి కాస్త చల్లారేలోపు ఆవాలు, జీలకర్ర ఇవి రెండు బాగా వేగిన తర్వాత అందులో కాస్తిన్ని వెల్లుల్లి రెబ్బలు, అలాగే ఎండుమిరపకాయలు, కరివేపాకు కూడా వేసుకొని ఇవి బాగా చల్లారేంత వరకు పక్కనుంచుకోవాలి. ఇందాక పౌడర్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ పౌడర్ని కూడా ఇందులో యాడ్ చేసుకోవాలి.
ఇలా మెంతులు జీలకర్ర పౌడర్ని కూడా కలిపేసేసుకొని ఈ టైంలోనే మీరు సాల్ట్ టేస్ట్ చూసుకోవాలి. నాకు సరిపోయింది సాల్ట్. ఒక బౌల్లోకి తీసేసుకొని అందులో ఈ చల్లారిన పోపును కూడా యాడ్ చేసేసుకోవాలన్నమాట. ఎంతో టేస్టీగా ఉండే పండు మిరపకాయ chintakaya pachadi ఒక్కసారి ట్రై చేయండి. ఎలా అనిపించిందో ఖచ్చితంగా నాకు షేర్ చేయండి. వేడి వేడి అన్నంలో నెయ్యి వేసుకొని తినేటప్పుడు నన్ను గుర్తు చేసుకోవడం అస్సలు మర్చిపోవద్దు. Thank you for watching the video.